నమస్తే, నేను Sahasra, welcome to our channel. Nirmala Sitharaman ప్రవేశపెట్టిన బడ్జెట్ సమావేశాలలో ఏపీకి దాదాపుగా పదిహేను వేల కోట్లు నిధులైతే మంజూరు చేశారని చెప్తున్నారు. ఏ తెలంగాణకి ఎక్కువ మంజూరు చేయలేదని చెప్పేసి తెలంగాణ వాదులంతా కూడా ఈ విషయం మీద కొద్దిగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఈ బడ్జెట్ సమావేశాలన్నీ కూడా మనం కంప్లీట్గా చూసుకున్నట్లయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్కువ ఎఫెక్ట్ పడుతుందని కూడా అంటున్నారు. సో మరి ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ లాక్కునే ప్రయత్నం కూడా చేస్తుందని అంటున్నారు. సో మరి ఆ కథలు అవన్నీ ఏ విధంగా ఉన్నాయనేవి కూడా ఈరోజు మనం Madhusudhan Reddy సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ బడ్జెట్ సమావేశాల వల్ల చాలా నష్టపోయేదంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అని అంటున్నారు. ఎక్కువ ట్యాక్స్లు అంటే పని చేయు చేయకపో ఆ విధంగా ట్యాక్స్ కట్టడం, ఇల్లు కొనాలన్న ట్యాక్స్ కట్టడం, రిజిస్ట్రేషన్కి ట్యాక్స్ కట్టడం, ఖాళీగా ఉన్నా కూడా ట్యాక్స్ కట్టే పరిస్థితి ఏర్పడింది అన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఎట్లా వీళ్ళు ప్లాన్ చేశారంటారు సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని?
ప్లానింగ్ ఏం ఉండదమ్మా. ఏదైనా సరే పన్నుల వ్యవస్థ ద్వారానే ఏ ప్రభుత్వానికైనా ఆదాయం వస్తుంది. ఇంకా మిగతా ఆదాయాలు ఉండవు. పన్నులు వేస్తారు, కొంచెం ఎక్కువ తక్కువ పన్నులు వేయటం, ఆ పన్నుల ద్వారా పిండుకుంటారు. అంటే పన్నులే మెయిన్ రిసోర్స్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఒక అంచనా వేసేది, బడ్జెట్ అంచనా. ఆమె ఆర్థిక మంత్రిగా వేశారు. నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు రాబడి వస్తుంది అని ఒక అంచనా వేసి, ఎంత?
నలభై ఎనిమిది లక్షల ఇరవై
నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. ఆ వచ్చిన ఆదాయాన్ని అందరి జీతాలు పోగా, మిలిటరీ ఖర్చులు పోగా, ఎవరెవరికి రాష్ట్రానికి అన్నిటికీ పంపకాలు చేసుకుంటా వచ్చారు. ఏడ ఒకరికి ఎక్కువ ఇచ్చింది లేదు, ఇంకొకరు తక్కువ చేసింది ఏం లేదు. దాన్ని స్వాగతించాలి తెలంగాణ. ఇప్పుడు హైదరాబాద్ లాంటి క్యాపిటల్ ఆదాయంలో ఏమన్నా అడుగుతారు? ఆంధ్ర వాళ్ళు అడగటం లేదుగా. వాళ్ళకు ఒక క్యాపిటల్ నిర్మాణం చేసుకుంటారు కాబట్టి మీకే కావాలో అవి అడగటంలో తప్పు లేదు. కానీ వాళ్ళకి ఇచ్చిన దాని మీద మనం అంటే వాళ్ళు సపోర్ట్ అంతే. దాంట్లో బడ్జెట్లు అయితే డ్రాఫ్ట్లు అయితే లేదు, నా బోటోడు ఒప్పుకోడు, నేను ఒప్పుకోను కూడా. తర్వాత రెవెన్యూ వసూళ్ళు ఎంత వస్తుందంటే ముప్పై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల కోట్లు రెవెన్యూ ఆదాయం వచ్చేది సెంట్రల్ గవర్నమెంట్. దాని వ్యయం వచ్చేసరికి వీళ్ళు ఇంక్రీజింగ్ పెట్టుకున్నారు. వ్యయం అంటే రెవెన్యూ వసూళ్ళేం ఎంత వస్తాయి, ఖర్చు ఎంత చెప్తున్నారు? ముప్పై ఏడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు
ఆరు లక్షలు ఎక్కువనే ఉంది.
ఎక్కువ ఉంది. సార్ ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది చెప్తా, దానికి కూడా కథ చెప్తా. రెవెన్యూ వసూళ్ళు వచ్చినాయి, రెవెన్యూ వ్యయం ఆరు లక్షల కోట్లు ఎక్స్ట్రా పెట్టారుగా సార్, ఈ డబ్బు ఎక్కడదంటే మూలధనం పెట్టుబడులు పెట్టుంటారమ్మా. భారత ప్రభుత్వం కొంత మూలధనానికి పెట్టుబడి పెట్టుంటే దాని మీద కొంత ఆదాయం వస్తుందమ్మా ప్రభుత్వానికి. అది ఎంత వస్తుందంటే పదహారు లక్షల తొంభై ఒక్క వేల ముప్పై రెండు కోట్లు. అప్పుడు ఆ పైన అంటే మూలధనం మీద, మూలధనం అంటే ఏం లేదమ్మా, మనం ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో డబ్బు పెట్టుకున్నాం, దాని మీద వచ్చే వడ్డీ ఏమవుద్ది? మూలధన రాబడి అంటారు దాన్ని, సింపుల్గా చెప్పా.
ఓకే,
ఇప్పుడు మనం ఒక పదివేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసాము మనం, దాన్నే మూలధనం అంటే.
క్యాపిటల్
దాని మీద వచ్చే వడ్డీ ఏమవుద్ది? మూలధనం అవుద్ది. అట్లా వచ్చే డబ్బు ఎంత అంటే పదహారు లక్షల తొంభై ఒక్క వేల ముప్పై రెండు కోట్లు.
క్యాపిటల్ ఇంట్రెస్ట్ అనేది మనకి
క్యాపిటల్ కదా పెట్టుబడులు పెట్టుంటారమ్మా, కొన్ని ఇండస్ట్రీల్లో పెట్టుబడులు పెట్టిన తద్వారా ఆదాయం వస్తుంటుంది గవర్నమెంట్కి.
పెట్టుబడులు.
ఇండస్ట్రీ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ కూడా బోల్డ్ ఉంటాయి కదా, నవరత్న, మినీ రత్న, మహారత్న కంపెనీలు ఉంటాయి కదా, దాని మీద వచ్చే ఆదాయం. తర్వాత మళ్ళీ మూలధన వ్యయం అంటే మూలధన వ్యయం ఎంత చేస్తుందంట? పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు మళ్ళీ ఈ సంవత్సరం మూలధన వ్యయం చేస్తుంది. అంటే ఇల్లు కూడా కొంత సేఫ్ సెక్యూరిటీకి మూలధన వ్యయం కూడా చేస్తున్నారు. మూలధన వ్యయం అంటే అది ఇండస్ట్రీస్ మీద పెట్టొచ్చు, తర్వాత బిజినెస్ మీద పెట్టొచ్చు, దేని మీద అయినా పెట్టొచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్లా చేసుకుంటా వచ్చేళ్ళకి ఓవరాల్గా నలభై ఎనిమిది లక్షల ఇరవై వేల ఐదు వందల పన్నెండు కోట్లు బడ్జెట్ అది. దాంట్లో మనకు మంత్రులు ఉండరు చూసావా, ఏది మంత్రుల జీతభత్యాదులు, అతిథి మర్యాదలు, అతిథి దేవో భవ అంటారు కదా, వీళ్ళు తినేది పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్లు. ఏం చేసుకుంటారా డబ్బు పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్ల? మంత్రులు, జీతభత్యాలు, అతిథి దేవోభవ. ఎవరన్నా ఫారెన్ నుంచి వస్తారు చూసావా, వాళ్ళ ఖర్చు పెట్టే డబ్బు అంటే పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్లు.
వాళ్ళకి ఎందుకు అంత ఖర్చు పెట్టాలి?
దేనికో అర్థం కావటం, లెక్కలు చెప్పరు కదా, దేనికి ఎంత అయింది ఖర్చు చెప్పమానండి. ఎందుకురా మీకు అంత డబ్బు? గవర్నమెంట్ ఫ్లైట్లో ఫ్రీగా తిరుగుతుండ్రి, గవర్నమెంట్ గెస్ట్ హౌసుల్లో ఉంటుండ్రి, కరెంటు బిల్లు గవర్నమెంటే కడుతుండే, ఫోన్ బిల్లు గవర్నమెంటే కడుతుండే, మీకు ఎందుకురా పన్నెండు వందల నలభై తొమ్మిది కోట్లు అని అడిగేటోడు ఊళ్ళు లేడమ్మా భారతదేశం. తర్వాత నీకు ఈ విధంగా చూసుకుంటే నేను ఇంకొకటి కూడా చెప్తా. ఇక్కడ ఒకటి ఉంది, పురావస్తు శాఖ, తెలుసా మీకు?
తెలుసు, పురావస్తు శాఖ
దీనికి పన్నెండు పన్నెండు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు పురావస్తు శాఖకి. పురావస్తు శాఖ ఎంత కేటాయించారో?
పన్నెండు వందల డెబ్బై కోట్లు.
పన్నెండు వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయించారు. దాంట్లో మనకి దీంట్లో చూసుకుంటే దీంట్లో అంతర్భాగంగా సాంస్కృతిక రంగానికి ఒక శాఖ ఉంటుంది, సాంస్కృతిక శాఖ ఒకటి మూడు వేల రెండు వందల అరవై పాయింట్ తొంభై మూడు కోట్లు కేటాయించారు సాంస్కృతిక రంగానికి. ఆడ ఏం పెరికి కట్టలు కడతారనే సంగతి ఎవరికి అర్థం కాదు. ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి కూడా ఎవరు కనుక్కోలేరు. ఎంత? మూడు వేల రెండు వందల అరవై కోట్లు సాంస్కృతిక రంగానికి కేటాయించిన డబ్బులు. అవి ఎక్కడ దేనికి ఎంత ఖర్చు పెట్టాము, దీనికి ఎంత ఖర్చు పెట్టాము, నువ్వు ఎప్పుడన్నా దీని మీద చర్చ మీరు నువ్వు నువ్వు నీకు తెలిసి ఎప్పుడన్నా నిన్న అసలు సాంస్కృతిక రంగం అంటే ఏంది?
అదొకటి. తర్వాత రక్షణ రంగం, భారతదేశం రక్షణ రంగానికి ఖర్చు ఎంతంటే ఆరు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు. ఏడ మేజర్ బడ్జెట్లు వేసిపోయింది. అంటే మిలిటరీ వాళ్ళకి ఖర్చు పెట్టే బడ్జెట్ ఆరు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు మిలిటరీ వాళ్ళకి అయిపోద్ది. సార్ ఈ ఆరు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు ఏమి చేస్తారు సార్ అంటే ఆయుధాలు కొనుగోలు లక్ష డెబ్బై రెండు వేల కోట్లు, ఆయుధాలు కొనుగోలుకి లక్ష డెబ్బై రెండు వేల కోట్లు కేటాయించారు. అస్సలు ట్విస్ట్ ఏడు ఉంటుంది. అంటే ఏ దేశంతో యుద్ధం చేస్తారా స్వామిని అంతలావును మీరా? లక్ష డెబ్బై రెండు వేల కోట్లు ప్రజాధనాన్ని ఆయుధాలకు ఖర్చు పెడుతున్నారు. ఏ దేశంతో యుద్ధం చేయాలా అంటే వీళ్ళు తయారు చేసుకోరు.
బయట
అంటే అమెరికా లాంటి దేశాలు, ఫ్రాన్సు, ఇజ్రాయెల్, అర్థమైందా, వాళ్ళ కాడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు ఆయుధాలు, కొనుక్కొని దాపెట్టుకుంటా ఉంటారు. ఏం చేసుకుంటారు అన్ని ఆయుధాలు కొనుక్కొని? ఆయుధాలు తయారు చేసి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ తయారు ఎక్స్పోర్ట్ పంపించి దేశానికి ఆదాయాన్ని సమకూర్చాలి. అది పోయి ఆయుధాలు కొనుగోలుకి లక్ష డెబ్బై రెండు వేల కోట్లు ఒక రాష్ట్రం బడ్జెట్ పై కేటాయించారు. తర్వాత రోజువారీ వేతనాల కోసం ఖర్చు పెట్టేది మిలిటరీ వాళ్ళకి ఒరిజినల్ ఎక్స్పెండిచర్, వాళ్ళ తిండి ఖర్చులు రోజువారీ రెండు లక్షల ఎన రెండు లక్షల ఎనభై రెండు లక్షల కోట్లు, రెండు లక్షల ఎనభై రెండు వేల కోట్లు. అర్థమైందా? దాని తర్వాత రక్షణ శాఖలో పనిచేసిన మాజీ ఉద్యోగులకు పెన్షన్ ఇస్తల్లా, పెన్షన్ పెన్షన్స్ మిలిటరీలో పనిచేసిన వాళ్ళకి, వాళ్ళకేమో లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఐదు కోట్లు, లక్ష నలభై ఒక్క వేల రెండు వందల ఐదు కోట్లు వాళ్ళకి ఇచ్చేదన్నమాట. తర్వాత పరిశోధన అంటే డిఆర్డిఓ ఉంది కదా, డిఫ్
రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్
దానికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు దీనికి పెంచాల. అసలు పెంచాల్సింది ఇది, వాళ్ళకు ఒక లక్ష కోట్లు ఇచ్చేసి ఆయుధాలు తయారు చేయమని చెప్పాల్సింది పోయి డిఆర్డిఓ వాళ్ళకి, వాళ్ళకేమో రీసెర్చ్ పరిశోధనకేమో ఇరవై మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు ఇచ్చి ఇంకేం తయారు చేస్తారు ఆయుధాలు? వాళ్ళకి జీతాలకు సరిపోయా, జీతాలకు సరిపోయా.
జీతాలు సరిపోవు
అర్థమవుతుందా? ఒక లక్ష కోట్లు వాళ్ళకి ఇచ్చేసి కొత్త కొత్త ఆయుధాలు కనుక్కోమంటే కనుక్కుంటారు సైంటిస్టులు, రిక్రూట్మెంట్ చేసుకొని ఐఐటీలో చదువుకున్న పిల్లల్ని.
అంతే.
దీనికి పెంచకుండా మనం ఏం చేసామంటే లక్ష డెబ్బై రెండు వేల కోట్లు బడ్జెట్, అంటే ఒక రాష్ట్ర బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంత బడ్జెట్ ఆయుధాల కొనుగోలుకు పెట్టారు.
నాసాకి ఎంత ఇచ్చారండి?
నాసాకి వాటికి ఇయ్యరేమో ఎక్కువ.
నాసాక ఎవరు వాళ్ళే సంపాదించి దేశానికి ఇస్తారు, వాళ్ళకి ఇల్లు ఇచ్చేది ఏంది నాసాకే? ఇప్పుడు హోంశాఖ ఉందమ్మా, హోంశాఖ మన అమిత్ షా కింద ఉంటుంది కదా, ఆ శాఖ రెండు లక్షల పంతొమ్మిది వేల కోట్లు రెండు లక్షల పంతొమ్మిది వేల కోట్లు కేటాయించారు. సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ వాటర్ సెక్యూరిటీ ఫోర్స్ కానీ, సిఐఎస్ఎఫ్ కానీ, సింహభావం రెండు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు కోట్లు కేటాయించారు. విపత్తు నిర్వహణ ఉంటుంది కదా, డిజాస్టర్ మేనేజ్మెంట్, దానికి వచ్చేసి ఆరు వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు కేటాయించారు విపత్తు నిర్వహణకు సంబంధించి. అంటే ఈ విధంగా ఉంటాయమ్మా అన్నీనా. దీంట్లో లాక్కొచ్చుకోవాలి. విపత్తు నిర్వహణ అన్నాళ్ళకి అన్ని రాష్ట్రాలకు వస్తాయి, ఆంధ్ర రాష్ట్రానికి వస్తాయి, తెలంగాణకు వస్తాయి, అన్నిటికి వస్తాయి. మనకి ఎంత వస్తుందో చూసుకోవాలి. కేంద్ర హోంశాఖ రెండు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు అమిత్ షా చేతిలో ఉంటాయి, హోంశాఖ కింద పనిచేసేటటువంటి. ఏం చేస్తారో ఈ డబ్బు అంతా అడిగేటోడు సిబిఐకి నిధులు తగ్గించేశారు. గతంలో సిబిఐకి తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు కేటాయించుంటే ఈ ఏది మనకి సిబిఐ నిధులు గత సంవత్సరం సిబిఐ వాళ్ళకేమో తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు అయితే ఈ సంవత్సరం తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు కేటాయించారు. అంటే సిబిఐ ఆఫీసర్లు పనిచేయొద్దు. ఈ దేశంలో సిబిఐ రిక్రూట్మెంట్ చేయరు, తరచుగా కేసులు కోర్టులు పనిచేస్తే రాజకీయ నాయకులకు శిక్షలు పడతాయి కదా అవినీతి మీద, అందువల్ల వాళ్ళకి బడ్జెట్ తగ్గించారు సిబిఐ వాళ్ళకి. గతంలో ఎంత? పోయిన సంవత్సరం తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్లు, ఈ సంవత్సరం ఎంత? తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు కేటాయించారు.
తగ్గించారు ఈసారి. ఇంకా
ఈసారి తగ్గించారు సిబిఐకి. అంటే దేశ జనాభా సిబిఐ కేసులు పెరిగే కొంది ఫండ్ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. మీరు వాదించొద్దు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అంటే వాళ్ళని వదిలేయాలి కదా. ఈ విధంగా ఏంటంటే అమ్మా, బడ్జెట్ అంటే బ్రహ్మ పదార్థం ఏం కాదు, ప్రజలందరూ పన్నుల రూపంలో కట్టింది పొద్దుంటుంది. ఒరే బాబు ఇదిగో డెబ్బై ఐదు పథకాలు ఉండేరా నాయన, మెయిన్ స్ట్రీము కేంద్ర ప్రాయోజిత పథకాలు, దీని కింద డబ్బు ఉంటుంది, మీరు ఫైళ్ళు తయారు చేసుకొని పెట్టుకొని తెచ్చుకోండి. ఈ డెబ్బై ఐదు పథకాల పేర్లు చెప్పమన్నా నేను చెప్తా, కాకపోతే ఒక గంట టైం కావాలి రా భయ్. ఈ డెబ్బై ఐదు పథకాలు ఉన్నాయి కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాల, ప్రతి రాష్ట్రానికి ఇంప్లిమెంటేషన్ వస్తాయి. నూట ఇరవై ఒక్క పథకాల్లో కొన్ని రావు, కానీ డెబ్బై ఐదు పథకాలు అయితే అందరికి వస్తాయి. ఈ డెబ్బై ఐదు పథకాల్లో ఫైళ్ళు తయారు చేసుకొని పోండ్రా బాబు, సంబంధించిన శాఖ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు పోయి అడగరమ్మా. కొంతమందికి ఈ పథకాలు ఉండే సంగతి కూడా తెలియదు ఎంపీలకి. ఎవరో ఒకరో ఇద్దరు నాలాంటి నోటు తుత్తరున్నోడికి తప్ప ఈ పథకాల పేర్లు చెప్పమను చూస్తా. ఇప్పుడు తెలంగాణలో చించుకుంటారు కదా ఇంతమంది ఎంపీలు ఉన్నారు కదా, పదిహేడు మంది ఎంపీలు కదా, ఈ పేర్లు వరుసగా చెప్పమని చెప్పండి. ఇలా పార్లమెంట్లో పోయి కూర్చొని నిద్రపోతుంటారు, ఎందుకంటే చర్చిల్లో పాల్గొనరు. మా రాష్ట్రం వాటా ఇది, ఈ పథకం కింద మాకు ఎందుకు ఇయ్యరు? ఇప్పుడు సింపుల్గా కొన్ని పథకాలు చెప్తానమ్మాయి, ఐదే ఐదు పథకాలు. ప్రధానమంత్రి పోషణ శక్తి నిర్మాణ్ ఈ పథకం ఒకటి ఉంది. తర్వాత ప్రధానమంత్రి సంపద యోజన, ఇది ఒక పథకం ఉంది. తర్వాత ఇంకొక సింపుల్ సింపుల్ పథకాలు చెప్తాను నేను, ఎక్కువ పథకాలు ఏమొద్దు. స్మార్ట్ సిటీస్ మిషన్ పథకం అడగొచ్చు కదా.
కాదు, ఇప్పుడు ఈ డెబ్బై ఐదు పథకాలు అనేవి అన్నీ ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కేనా?
కాదమ్మా, ప్రతి సంవత్సరము ఇవన్నీ పథకాలు ప్రతి సంవత్సరం ఉంటుంది. తర్వాత Jal Jeevan mission, national rural drinking water mission అనమాట. జల్ జీవన్ మిషన్లో డెబ్బై వేల కోట్లు జల్ జీవన్ మిషన్ కింద ఎంత
డెబ్బై వేల కోట్లు.
ప్రొటెస్ట్ చేయి, ఏమరా మేము భారతదేశంలో అంతర్భాగం కదా, తెలంగాణ ప్రజలం కదా, మాకు ఎన్ని డబ్బులు ఇస్తావు జల్ జీవన్ మిషన్ కింద అని అడుగు. తర్వాత ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అంటే నదుల అనుసంధానం, అర్థమైందా? పోయి ధర్నా చేయి, ఏమరా మాకెంత ఇస్తావు, గుజరాత్కి ఎంత ఇచ్చినావు మాకెంత ఇస్తుండవు, ఏం గుజరాత్ ఇచ్చిన ఆదాయం తెలంగాణ ఇవ్వటం లేదా, మా డబ్బులు మాకిండి. ఒక్కొక్క పథకం మీద ఒక్కొక్క రోజు ధర్నా చేయొచ్చు ఢిల్లీలో, డెబ్బై ఐదు రోజులు చేయొచ్చు ధర్నా. చేయమని చెప్పండి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు పోయి ఎందుకు రావు నిధులు? నేను చూస్తాను,
అసలు వాళ్ళకి పేర్లే తెలియట్లేదు కదా.
నేను చెప్తున్నా కదా తల్లి. ఇప్పుడు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఎస్సీస్కి ఉంటుంది. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ ఏం చిన్న బడ్జెట్ ఉంటుంది అనుకుంటారా? ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ఉంటాయి. దాంట్లో తెలంగాణలో ఎస్సీ బిడ్డలకి ఆ స్కాలర్షిప్ కింద నిధులు తెచ్చుకోవచ్చు. అర్థమైందా? తర్వాత ఇట్లా డెబ్బై ఐదు పథకాలు ఒకటా రెండా తల్లి, నేను ఈ మర్చిపోద్ది అని చెప్పాలంటే. తర్వాత ఏది చూసుకున్నా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అని ఉంటుంది. ప్రధానమంత్రి గ్రామీణ అంటే పల్లెల్లోకి రోడ్లు వేసుకునే పథకం ఉంటుందమ్మా. అడగండి ఎన్ని రోడ్లు తెలంగాణకు కావాలి, మాకు ఎందుకు ఇరో, గుజరాత్కి ఎన్ని ఇచ్చారో చూసుకోండి, తెలంగాణకు అన్ని అడగండి. అర్థమవుతుందా? పక్కనున్న అన్నదమ్మును కూడా కలుపుకోండి, చాటి తెలుగుని కూడా కలుపుకోండి, కొట్లాడండి, నిధులు తెచ్చుకోండి. ప్రధానమంత్రి చెప్పాను జల్ జీవన్ మిషన్, సడక్ యోజన, తర్వాత యూరియా సబ్సిడీ ఉంటుంది. తెలంగాణ రైతులు ఎక్కువ ఉన్నారు కదా, దేశంలో అత్యధికంగా వరి పండిస్తుంది కదా, యూరియా సబ్సిడీ కూడా ఎక్కువ తెచ్చుకోండి. తర్వాత మిషన్ వాత్సల్య, దీని కింద నిధులు ఉంటాయి. ఇట్లా చూసుకుంటే బోల్డు ఉండే మిషన్ శక్తి దీని కింద ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ ఈ అటల్ అటల్ టింకరింగ్ అని ఒక పథకం ఉంది. ఇట్లా బోలెడు పథకాలు ఉంటాయి. నే ఇట్లా ఎన్ని ఒకటా రెండా చెప్పాలంటే శాంతడంత లిస్ట్ ఉంది. ఈ డెబ్బై ఐదు పథకాలు తెచ్చుకుంటే బోల్డెన్ నిధులు వస్తాయి. అడిగేటోడు ధర్నా చేసేటోడు.
Right sir, thank you.